ఇవాళ విద్యారంగం ఉపాధ్యాయుల వల్లనే ప్రైవేటీకరణకు గురవుతున్నది, ఉపాధ్యాయులే విద్యారంగ ప్రైవేటీకరణకు బాధ్యులు అనే ఒక పెద్ద ప్రచారాన్ని ప్రభుత్వం చేస్తున్నది. ఇది చాలా మోసపూరితమైన ప్రచారం. దీని మీద మన రియాక్షన్ లేదు. ఉపాధ్యాయులను తిడుతుంటే, అవమానపరుస్తుంటే మనం ఒక స్పృహ లేకుండానే ఉన్నామా అనే ప్రశ్న మాత్రం నాతో పాటు మనల్ని అందరినీ నేను అడగదలుచుకున్నాను. ఉపాధ్యాయులు ఎట్లా కారణం విద్యారంగ ప్రైవేటీకరణకు? మన ప్రైవేట్ బస్సులో, ఒక బస్సులో, కరెంటు బస్సులో ప్రయాణం చేస్తూ డ్రైవర్తో నేను మాట్లాడినా. ఆయన ఏమన్నాడంటే, ఈ బస్సు ఏమిటి అని అడిగితే, ఒక కంపెనీ వాళ్ళు 800 బస్సులు కొన్నారు, 800 బస్సులను ఆ కంపెనీ తరఫున ప్రభుత్వమే నడుపుతున్నది. నేను దాంట్లో ఆ ప్రైవేట్ కంపెనీ తరఫున అపాయింట్ అయిన డ్రైవర్ను. 24 గంటల డ్యూటీ ఉంటుంది, మళ్ళీ తెల్లారి ఆఫ్ ఉంటుంది, మళ్ళీ 24 గంటలు ఇంకో రోజు డ్యూటీ చేస్తాను నేను అన్నాడు ఆయన. ఆర్టీసీ ప్రైవేటీకరణకు కండక్టర్లు, డ్రైవర్లు బాధ్యులని ఎప్పుడన్నా ప్రభుత్వం మాట్లాడుతున్నదా? వైద్య రంగంలో గవర్నమెంట్లో పనిచేసే డాక్టర్లు కూడా ఇండ్ల దగ్గర క్లినికులు నడుపుతున్నారు. ఇవాళ వైద్య రంగం ప్రైవేట్కు, కార్పొరేట్కి వెళ్ళిపోయింది, డాక్టర్ల వల్లనే వైద్య రంగం ప్రైవేట్ అయింది అని ఎప్పుడన్నా మాట్లాడుతున్నారా? కానీ టీచర్లను టార్గెట్ చేసి మీ వల్ల స్కూల్ ప్రైవేట్ అయింది, విద్యారంగం ప్రైవేట్ అయిందని మాట్లాడుతున్నారు. అయితే మన పొరపాటు ఎక్కడున్నది అంటే, 80లలో నేను 82లో టీచర్నైనా, 80లలో ఏం జరిగింది అంటే, విద్యారంగంలోనే ఉన్నవాళ్ళు, ప్రతి మనిషికి పోరాడే స్వభావం ఉన్నట్టుగా వ్యాపార స్వభావం కూడా ఉంటుంది. వ్యాపార స్వభావాలు ఉన్నవాళ్ళు విద్యారంగంలో హాయిగా పనిచేస్తూనే, కాస్త మంచి పేరుతో పనిచేస్తూనే, ప్రగతిదాయకంగా ఉన్నామని పనిచేస్తూనే వాళ్ళు ప్రైవేట్ కాలేజీలు పెట్టడానికి బయలుదేరిండ్రు, ప్రైవేట్ స్కూళ్ళు పెట్టడానికి బయలుదేరిండ్రు. టీచర్లు కొందరు కాలేజీలలో పనిచేసే వాళ్ళు, అదనంగా ఆదాయం ఉన్నవాళ్ళు, మార్గాలు ఇతరేతరంగా ఉన్నవాళ్ళు ప్రైవేటు బళ్లను, కాలేజీలను ఎంకరేజ్ చేయడానికి వాళ్ళ పెట్టుబడులు పెట్టిండ్రు. ఇవాళ లిక్కర్ మీద 40,000 కోట్లు ప్రభుత్వానికి వస్తున్నదని మనం వార్తలు చూస్తున్నాం. ఆ లిక్కర్లో డబ్బు గల వాళ్ళ వాటాలు ఉన్నాయి. అట్లే విద్యారంగం ద్వారా ప్రభుత్వానికి ఏం ఆదాయం వస్తుందని చూస్తే మనం లెక్కలేయడం లేదు, కానీ వేలల్లో, లక్షలల్లో, కోట్లల్లో డబ్బులు వసూలు చేస్తున్న ఏ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ కూడా ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టడం లేదు.
పైగా 25% పిల్లలను మీరే మాకిచ్చి మాకు డబ్బులు ఇవ్వాలని ప్రభుత్వం బడ్జెట్ నుంచి ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు తీసుకుంటున్నాయి. ఇది నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే మనం ఇప్పటికో 1,20,000 మంది ఉండొచ్చు టీచర్లు పబ్లిక్ సెక్టార్లో. దీనికి రిటైర్ అయిన వాళ్ళను కూడా కలుపుకుంటే 2 లక్షల దాకా అవుతాం మనం. మనమందరం ప్రైవేట్ స్కూల్కి వ్యతిరేకంగా ఒక క్యాంపెయిన్ తీసుకోలేమా? ఒక ఉద్యమంలాగా క్యాంపెయిన్ చేయలేమా? మౌత్ టు మౌత్ క్యాంపెయిన్ కూడా చేయలేమా? వేరు సంఘాలలో ఉన్న టీచర్లు ఉండొచ్చు కాక. ఇవాళ వైరం వచ్చింది, వైరుధ్యం తీవ్రమైంది. ఇప్పుడు కూడా మనం వైరుధ్యాన్ని ప్రదానం చేసి ప్రైవేట్ సెక్టార్కు వ్యతిరేకంగా ఒక ఉద్యమం తీసుకోకపోతే పబ్లిక్ సెక్టార్ ఉండదు. కేజీబీవీలు వచ్చినాయి మన కళ్ళ ముందరనే. ఆ ఇన్స్టిట్యూట్లో పనిచేసే టీచర్లను మనం ఆర్గనైజ్ చేయలేకపోయినాం. మోడల్ స్కూల్స్ వచ్చినాయి. ఎంత అసమానంగా ఉంది విద్యారంగంలో మోడల్ స్కూల్స్ పరిస్థితి. కొన్ని కొన్ని జిల్లాలలో మండలానికి ఒక స్కూల్ ఉంటే మహబూబ్నగర్ జిల్లాలో 6 ఉన్నాయి మోడల్ స్కూల్స్. గవర్నమెంటే కదా పెట్టింది, ఎందుకు అట్లా పెట్టింది? ఐటీఐలు ఉన్నాయి, అసమానంగా ఉన్నాయి. అంటే విద్యారంగంలో ఉన్న అసమానతలు, విద్యా నిర్వహణలో ఉన్న అసమానతలు, విద్యా వ్యాపారంలో ఉన్నటువంటి అసమానతలు, ప్రభుత్వ నిర్వహణలో ఉన్న విద్యా అసమానతలు, ఇవన్నీ కూడా మనం ప్రజల మధ్యన చర్చకు తీసుకుపోవడానికి రోజు ఒక గంట టైం ఇచ్చేటట్టు ఏమన్నా ప్లాన్ చేసుకోగలమా? లేకపోతే విద్యారంగం బతికే అవకాశం అయితే లేదు మిత్రులారా. విద్య రెండే పనులు చేస్తుంది, ఒకటి నిర్మాణం, ఇంకోటి విధ్వంసం. విధ్వంసం ఏమిటి అంటే ఈ కుల వ్యవస్థ పోవాలి, ఈ అసమానతలు పోవాలి, ఈ అంటరానితనం పోవాలి, ఈ పేట్రియార్కీ పోవాలి, ఈ సమాజంలోని సమస్త జాడ్యాలు పోవాలి. అవి దేని ద్వారా పోవాలి? విద్య ద్వారా పోవాలి. ఇవి పోయి నూతనమైనది నిర్మాణం విద్య ద్వారానే కావాలి. అది కాకుండా ఆటంకపరిచేటటువంటి పెద్ద శక్తిగా ఇవాళ ప్రైవేట్ రంగం ఉన్నది. ఏ టీచర్ను చూసినా కూడా ఆన్లైన్ అన్నీ ఎంటర్ చేసే పనులు, రాసే పనులు, చెప్పే పనులు, ఫోటోలు తీసే పనులు ఇవి చేస్తున్నారు. ప్రైవేట్ సెక్టర్లో ఇది జరుగుతున్నదా అంటే 20 లక్షల మంది పిల్లల మీద అజమాయిషి ఈ రకంగా ప్రభుత్వంతో నడుస్తుంటే 40 లక్షల పైన విద్యార్థుల మీద ప్రైవేట్ సెక్టర్ అజమాయిషి నడుస్తున్నది. అవన్నీ ఒక్కొక్కటి ఓ సెజ్జులాగా నడుస్తున్నాయి. అక్కడ రూల్ ఆఫ్ లా లేదు, చట్టం లేదు, ఏది లేదు, ఇష్టం వచ్చినట్టు నడుస్తున్నాయి, వాటి మీద నియంత్రణ లేదు. ముఖ్యమంత్రి ఏమన్నాడు? నేను టీచర్లతో కొట్లాడలేను అన్నాడు. నువ్వు పబ్లిక్ సెక్టర్ టీచర్లతో కొట్లాడలేవు కానీ ప్రైవేట్ యాజమాన్లతో కొట్లాడతావా? నువ్వు ఒక్క ఆర్డర్ అమలు చేస్తావా వాళ్ళతోటి?
చిన్న ఆదేశం ఏదైనా ప్రైవేట్ యాజమాన్యాలతోటి మీరు అమలు చేయించగలరా? కనుక ప్రైవేట్ యాజమాన్యాలన్నీ ప్రభుత్వ వైఫల్యం. కొద్దిగా నడుస్తున్న పబ్లిక్ సెక్టర్ ఎడ్యుకేషన్ అంటే కూడా ఉపాధ్యాయుల విజయం. ఇది మనం విద్యార్థుల మధ్యకు, ప్రజల మధ్యకు, తల్లిదండ్రుల మధ్యకు, మొత్తం సమాజంలోకి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. మనం నోరు మూయించడానికి నీ పిల్లగాడు ఎక్కడ చదువుతున్నారా అని అడుగుతున్నారు. అది చాలా తప్పుడు ప్రశ్న. సబ్జెక్టివ్గా నోరు మూయించడం, ఎప్పుడైతే మీరు సబ్జెక్టివ్గా ప్రశ్నలు వేసి నోరు మూయిస్తారో అప్పుడు మనం మాట్లాడలేని స్థితికి పోతాం. ఒకరు మాట్లాడితే అగ్రకులం అనొచ్చు, ఒకరు మాట్లాడితే జెండర్ పెట్టొచ్చు, ఒకరు మాట్లాడితే రిలీజన్ పెట్టొచ్చు, అస్తిత్వాలు ముందర పెట్టొచ్చు. అస్తిత్వంతో చేసే వాదన అది గెలిచే వాదన కాదు. అది ఒక అనుభవం చెప్పడానికి మనకు వస్తుంది. తర్వాత నిర్మాణం చేయడానికి కావాల్సింది డెఫినెట్గా వర్గ పోరాటమే. విద్యారంగంలో ఒక సంకుల సమరం జరగవలసినటువంటి అవసరం ఉంది. ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ గారు మాట్లాడింది చాలా యథార్థమైన విషయం. దాని మీద మనం వర్కౌట్ ఎట్లా చేయగలమో ఆలోచించాల్సిన అవసరం ఉంది. అందువల్ల మిత్రులారా, పొద్దు నుంచి నేను చాలా కష్టపడి వచ్చినాం అందరం కూడా. దూర దూరాల నుంచి వచ్చినాం, ఆదిలాబాద్ నుంచి, మంచిర్యాల నుంచి, నల్లగొండ నుంచి, ఎక్కడెక్కడి నుంచో వచ్చినాం మనం అందరం. కానీ మనం అందరం కూడా పాత రోజుల్లో ఒక శిబిరంలో కూర్చుంటే ఆ శిబిరం ఊగిపోయేది.